నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ అన్నయ్య మధు పేరు. ఏ ఊరే?
కేశపట్నం దగ్గర బొంతుపల్లి.
కరీంనగర్ జిల్లా. 9949544453 అన్నది 9949544453.
53.
నేను నిన్ననో మొన్ననో ఒకటి ఇన్స్టాలో ఉన్న యూట్యూబ్లో ఒక వెహికల్ పోస్ట్ చేసిన సార్, 2019 మోడల్ మహీంద్రా marazzo M2. ఆ బండి సార్ వాళ్ళకు 5,25,000కి ఇప్పుడు ఈరోజు అమ్మినాం. అయితే 1,70,000 కట్టిగా.
1,70,000 ఫోన్ పే చేసిన నేను.
ఇప్పుడు మిగతా బ్యాలెన్స్ వీళ్ళు మా ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి సిమ్లా మనాలి పోతుర్రు, ఎంజాయ్ చేయడానికి వచ్చిర్రు ఎండల. ఇప్పుడు సిమ్లా మనాలి పోతుర్రు. అయితే పేమెంట్ 170 ఇచ్చేసారు సార్. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి సిమ్లా మనాలి పోతుర్రు. మళ్ళీ సోమవారం రోజు వస్తారు. నేను ఇక్కడే ఉన్నా. ఒకటి ఒకవేళ ఓకే అయితే నాతోటి వస్తారు, లేకపోతే వాళ్ళు బండి తీసుకొని వెళ్ళిపోతారు. నేను ఒక రోజు ఎటు వెనక ముందైనా అయిపోతుంది. 2019 మహీంద్రా marazzo M2, లక్ష లోపు తిరిగింది, సిల్వర్ కలర్, డీజిల్ బండి, ఫస్ట్ ఓనర్. 2019 ఆగస్ట్ రిజిస్ట్రేషన్ కదా? ఆగస్ట్ రిజిస్ట్రేషన్ బండి. ఆ బండి వీళ్ళకు నేను 5,25,000కి ఇప్పించిన. ఆ బండి పేమెంట్ 1,70,000 రూపాయలు ఈరోజు కట్టిరు. మిగతా బ్యాలెన్స్ రేపు కానీ ఎల్లుండి కానీ అయిపోతుంది. అయిపోయినాక వాళ్ళు బండి హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. బండికి ఇన్సూరెన్స్ అయిపోతే కస్టమర్ ఇన్సూరెన్స్ చేసి ఇస్తుండు. ఏసీ కొంచెం ప్రాబ్లం ఉంటే ఇప్పుడు ఏసీ కాడ పెట్టొచ్చినాం. ఏం ప్రాబ్లం లేదు. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తారు, మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. నమస్తే.